హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ కబాబ్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేద్దాం రండి. ముందుగా ఒక పావు కిలో చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి, ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా అజినోమోటో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇవి రెండు మీకు కావాల్సితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వీటిని బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక ఎగ్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. క్లిప్ మిస్ అయింది, మీరు వేసుకోండి. ఇంకా వాటర్ అయితే ఏం అవసరం పడదండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కనుక ఒక స్పూన్ అలా వేసుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చికెన్ కబాబ్ రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.